పీఎస్ఆర్ ఫిలిమ్స్ నూతన కార్యాలయం ప్రారంభం. పొంగూరు సుబ్బారెడ్డి నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట చిత్రకూటమిలో సినీ నిర్మాత సింహపురి మూవీ అసోసియేషన్ అధ్యక్షులు పొంగూరు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో పీఎస్ఆర్ ఫిలిమ్స్ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా hitech pharma managing director M V Ramanareddy, N Pavan Kumar Reddy, Shanguddin పాల్గొని పీఎస్ఆర్ ఫిలిమ్స్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజు నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట చిత్రకూటమిలో పీఎస్ఆర్ ఫిలిమ్స్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. నెల్లూరు కళాకారులకు మేలు చేసే విధంగా మంచి ఆలోచనతో పొంగూరు సుబ్బారెడ్డి పీఎస్ఆర్ ఫిలిమ్స్ కార్యాలయం ప్రారంభించినందుకు వారికి టీం సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సినిమా షూటింగ్స్ చేసుకోవడానికి మన నెల్లూరు జిల్లాలో చాలా అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయని ఆ ఉద్దేశంతోనే పీఎస్ఆర్ ఫిలిమ్స్ ఆఫీసును ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ పీఎస్ఆర్ ఫిలిమ్స్ ఆఫీసును ప్రతి ఒక్క కళాకారులు ఉపయోగించుకోవాలని, దూర ప్రాంతాల నుండి వచ్చి సినిమా షూటింగ్ చేసుకునే వాళ్ళు బయట హోటల్స్ లో రూమ్ రేట్ కట్టలేని పరిస్థితి ఉంటుందని, అందువలన మా ఆఫీస్ ను ఉపయోగించుకోవచ్చని తెలిపారు. అదేవిధంగా నెల్లూరు లొకేషన్స్ చూపించడానికి మా టీం సభ్యుల సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో Bunny, Remo, Prashanth Reddy, director Murali, Ram Prasad, Murali Krishna Reddy, P S R films committee సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
రమణారెడ్డి హైటెక్ ఫార్మా. ఇక్కడ మా మిత్రులు ఎన్ పవన్ కుమార్ రెడ్డి, అలాగే పొంగూరు సుబ్బారెడ్డి తదితర మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. శంషద్ శంషుద్దీన్ గారికి, అలాగే అందరికీ, మురళీకృష్ణ గారికి, మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు పిఎస్ఆర్ ఫిల్మ్ బ్యానర్ పైన ఫిల్మ్ ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేస్తున్నారు పిఎస్ఆర్ పొంగూరు సుబ్బారెడ్డి.
ఫిల్మ్ ఆఫీస్ ఓపెన్ చేయడం నెల్లూరులో నాకు తెలిసి ఫస్ట్ టైం ఓపెన్ చేసినట్టున్నారు ఇలాంటి ఫిల్మ్ ఆఫీసు. ఇంకెవరు ఓపెన్ చేసినట్లేదు ఇదివరకు గతంలో. ఈ film office dupers super duper success కావాలని కోరుకుంటూ, అలాగే మా మిత్రులందరూ కూడా చాలామంది చాలామందికి కొత్త కొత్త అవకాశాలు కల్పించాలని ఫ్రెండ్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. డైరెక్టర్ అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అంటే చాలామందికి యాక్టర్సు, డైరెక్టర్సు, టెక్నీషియన్సు అందరికీ నెల్లూరులోనే అవకాశాలు కల్పించి నెల్లూరులోనే ఫిల్మ్స్ తీయాలని ఈరోజు రంగనాయకులపేట చిత్రకూటంలో ఇంత పెద్ద ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసినందుకు సుబ్బారెడ్డి అనే టీం అందరికి కూడా పేరు పేరున కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అలాగే పవన్ కుమార్ రెడ్డి గారికి అందరికి కూడాను ఇది మరింత సక్సెస్ఫుల్గా పోవాలని, అలాగే టీం అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నెల్లూరు ఒక పేరు ప్రఖ్యాతలతో ఫిల్మ్ ఆఫీస్ అంటే ఫిల్మ్ ఆఫీసే కాదు, మీరంతా మంచి మంచి ఫిల్మ్స్ తీసి సమాజానికి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you everyone.
నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి మా రమణారెడ్డి అన్నకి, ఈ ఆఫీసు స్థాపించినటువంటి నా మిత్రుడు సుబ్బారెడ్డికి, మా సంశుద్ధి అన్నకి, మురళన్నకి, వీళ్ళందరికీ నమస్కారం. మీడియా మిత్రులు మీకు కూడా మా నమస్కారం. ఈ ఫస్ట్ టైం నెల్లూరులో ఈ సినిమా ఆఫీస్ పెట్టారు. నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను సుబ్బారెడ్డికి, ఇటువంటి ఆఫీస్ ఒకటి పెడితే ఎవరన్నా బాగుండని. అది సుబ్బారెడ్డి దానికి ఫస్ట్ చొరవ తీసుకున్నాడు. నేను హైదరాబాద్లో కూడా తిరుగుతుంటాను. చాలామంది మిత్రులు నన్ను అడుగుతుంటారు, లొకేషన్స్ కావాలా, ఎక్కడ ఉంటాయి, మీ నెల్లూరులో ఏంది బాగుంటాయంట కదా అని అంటుంటారు నన్ను. మన నెల్లూరుకి ఒక అదృష్టం ఏంటంటే, ఉమ్మడి నెల్లూరు జిల్లాకి సినిమాకి మనకు ఒక టెన్ లొకేషన్స్ కావాల్సి వస్తాయి. వాటిల్లో beach, port, dam, forest, temples, కొండలు అవి ఇవన్నీ మన నెల్లూరులో ఉన్నాయి. అది మన నెల్లూరు అదృష్టం. కొన్ని దగ్గరలో కొన్ని ఉంటే కొన్ని ఉండవు. అలా అన్నీ కలిపి మన నెల్లూరులో ఉన్నాయి కాబట్టి ఇటు సినిమా ఆఫీస్ ఇక్కడ పెట్టి ఇక్కడ సినిమాలు తీసేదానికి ఎక్కువ అవకాశాలు, అంటే మన ప్రొడక్షన్ కాస్ట్ తగ్గిపోతుంది ఇక్కడ మనం చేసుకోవడానికి. బయట వాళ్ళు ఇక్కడ వచ్చినట్టు మనం ఇక్కడ మన సినిమాలు తీయడమే కాకుండా బయట వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇక్కడ సినిమాలు తీసుకునే దానికి కూడా సుబ్బారెడ్డికి నేను చెప్పడం జరిగింది. మనం ఆఫీస్ ఉంటే వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేసి మనం ఏదో ఒక ఇది చేయొచ్చని. కాబట్టి ఇవన్నీ చేసి మళ్ళీ ముందుకు పోయి మంచి సినిమాలు తీసి బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ సుబ్బారెడ్డిని సెలవు తీసుకుంటాను.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మిత్రుడు సుబ్బారెడ్డి గారు పిఎస్ఆర్ ఒక ఫిలిం సంబంధించిన ఒక ఆఫీసుని ఇక్కడ స్థాపించడం, అంతేకాకుండా నెల్లూరులో ఉండే కళాకారులకి ఎవరైతే సహాయం చేస్తారో బయట నుంచి వచ్చే వాళ్ళకు కూడా మేము సహాయం చేస్తామని ఈ విధంగా పత్రికాముఖంగా చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది. నాకు తెలిసి మన సుబ్బారెడ్డి గారికి పవన్ సారు, రమణారెడ్డి సార్ ఇద్దరు కూడా ఒక బలం. పవన్ సార్కి ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీతో అక్కడ ఉన్న ఆర్టిస్టులతో నాకు తెలిసి ఒక పాతికేళ్ల నుంచి పరిచయాలు ఉన్నట్టున్నాయి. మంచి మిత్రుడు, సోదరుడు మన సుబ్బారెడ్డి సారు దొరకడం కూడా అదృష్టం. అలాగే రమణారెడ్డి సారు, ఆయనైతే సైలెంట్గా ఉంటాడు కానీ సహాయం చాలా బాగా చేస్తుంటాడని విన్నాను. ఏ ఏదో ఒక విధంగా మా మిత్రుడు ఈరోజు వీళ్ళందరి సహకారంతో మన నెల్లూరులో ఈ ఈ యొక్క ఫిలిం, ఈ ఇన్స్టిట్యూషన్ని, అదేవిధంగా ఈ ఆఫీస్ని బాగా అభివృద్ధి చేయాలని చెప్పి నెల్లూరు వాళ్ళందరికీ కూడా, ఎవరైతే నాకు తెలిసి చాలా సినిమాలు షూటింగ్లు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కరు కూడా సహాయం, మామూలుగా కూడా అతను సహాయం చేసే మనస్తత్వమే, ఎవరైనా ఉపయోగించుకోండి. నాకు తెలిసి సినిమా నాకు తెలిసి నేను చెప్తున్నాను, నేను కూడా నాకు అనుభవం ఉంది కాబట్టి మంచి కథ చూసుకోండి, కొత్త కథ కొత్తగా ఉండాలి, అందరూ కలిసి వర్క్ చేయండి, ఒకరే నెత్తినే ప్రొడ్యూసర్ అని వేయకుండా నలుగురు కలవండి, మంచి సినిమా తీయండి, నెల్లూరు పేరు నిలబెట్టండి. Thank you.
అని ఎవరైనా రానియండి, నేను ఆఫీస్ ఇస్తాను. వాళ్ళు ఇప్పుడు బయట పోయారనుకో, ఆఫీస్ ఇప్పుడు రూమ్స్ కావాలా, వేలు వేలు పెట్టుకోవాలా, పల్లె నాకేం పల్లె, నాకేం ఇవ్వద్దు, వాళ్ళకి నా సపోర్ట్ ఉంటుంది. కానీ మా నెల్లూరులో ఉండే ఆర్టిస్టులకి క్యారెక్టర్లు ఇవ్వాల మేము కోరుకునేది. నా వంతు నేను ఆఫీస్ ఇస్తాను. నెల్లూరులో లొకేషన్స్ అన్నీ మా దగ్గర ఉన్న మన టీం వాళ్ళే చూపిస్తారు. వాళ్ళకి కొద్దిగా మంచి క్యారెక్టర్లు ఇచ్చి వాళ్ళని కొద్దిగా పైకి తీసుకొని వస్తే, ఇప్పుడు ఎక్కడెక్కడికో వెళ్తున్నాం, అదేదో మన నెల్లూరులోనే తీస్తే మనకు బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఈరోజు ఆఫీసు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటాను. ఓకే.